ఓం నమస్తే
శివాచరవ్యాయాతమతయానావృత్రవడయా
రుద్రమన్యం నమస్తేస్తు.
తన్మే అస్తు బాహుభ్యాం వీతయే.
ఓం విష్ణోర్మకం వీర్యాణి
విష్ణోర్రాటమృతివిష్ణోర్క్షత్రే
నారాయణులాగా ఉండడానికి అవకాశం ఉండదు. ఆయనలాగా ఉండేటువంటి స్థితి ఒక విశ్వక్సేనుడు. ఆయన కూడా శ్రీవత్సం బ్రహ్మసూత్రమైనటువంటి అటువంటి నారాయణుడు ప్రలంబాసుడు ధర్మానికి వ్యతిరేక్తంగా ప్రవర్తించి తన యజ్ఞోపవీతాన్ని తన యొక్క గద చేత మేధో సంపత్తి శక్తి అంతా కూడా మాంస రూపంలో భూమండలం మీద పడటం చేత భూదేవికి అప్పటి నుంచి మేదిని అని పేరు వచ్చింది. మేదినీ దేవి అంటే భూదేవి. ఆ మేదిని అంటే మేధశక్తి భూమి అంతా కూడా ఆవహింపబడినటువంటి స్థితి పొందింది కాబట్టి మేదిని అని భూదేవికి ఆ నామం ఏర్పడింది అన్నమాట. ఆ విధంగా ప్రలంబాసుడి చేత పెంచబడినటువంటి అంటే ఆలయమైన గృహమైన, గృహం అంటే గృహిణి ఇల్లాలు ఉండేటువంటి స్థానం కాబట్టి ఇల్లాలే దేవత గృహ గృహానికి, కాబట్టి గృహిణి కాబట్టి గృహం అనే పేరు వచ్చింది. దేవుడు ఉండేటువంటి స్థానం కాబట్టి దేవాలయమైంది. దేవాలయమైనా గృహమైనా కూడా నిత్యము కూడా పచ్చగా ఉండాలి. పచ్చగా ఉండాలి అంటే ఆవు యొక్క మలమూత్రాల చేత శుద్ధి కూడా ఉండాలి ఎప్పుడు కూడా గృహం కానీ దేవాలయం కానీ. ఎక్కడైతే గోవు తర్వాత కూడా మిగిలినటువంటి అస్థులను పుణ్య నదుల్లో కలిపేటువంటి ఉద్దేశం కూడా లేదన్నమాట. ఎంతకాలమైతే పుణ్య నదుల్లో మన దేహం మన శరీరంలో ఉండేటువంటి అస్థులు ఉంటాయో అంతకాలము కూడా పుణ్యలోకాల్లో నివసిస్తామని పెద్దల యొక్క ఆశీర్వచనం. ఋషులందరూ కూడా అట్లా ఆశీర్వదించడం చేత శరీరం జీవించబడినంత కాలము కూడా అస్థిగతంగా ఉండేటువంటి పాపాలు కానీ, మనస్సు మనోగతంగా ఉండే పాపాలుగా కానీ, వాక్ రూపంలో మనం ఒకరితో గౌరవంగా మాట్లాడిపోయి కొంచెం అమర్యాదగా మాట్లాడామనుకోండి, అది వాగ్దోషం అని పేరు దానికి. మనస్సులో మనం ఒకరి పట్ల గౌరవ భావానికి బదులుగా క్రౌర్య భావాన్ని ఈ రూ ఈ మూడు రూపాల్లో మనం చేసేటువంటి.
మనస్సు, శరీరము, వాక్కు.